ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుంచి కుమార్ రాస్తున్నారు. తీర్థం మూడుసార్లు ఎందుకు తీసుకుంటారు తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఎప్పుడైతే జలాన్ని పూజా ప్రారంభంలో మనం స్వీకరిస్తామో, మొదటిసారి స్వీకరించినప్పుడు గొంతులో అడ్డుపడినటువంటిది ఏదైనా ఉంటే, ముఖ్యంగా శ్లేష్మం కానీ మరొకటి కానీ మరొకటి కానీ, అది కరిగి లోపలికి వెడుతూ ఉంటుందని వైద్య విధానం ప్రకారం. రెండవసారి కూడా మళ్ళీ ఆచమనాన్ని చేసినప్పుడు ఆ కంఠనాళం స్వచ్ఛమవుతుంది. మూడవసారి కూడా ఆచమనాన్ని స్వీకరిస్తే కంఠనాళంలో ఉన్న పూర్తి అడ్డు తొలగిపోయి కంఠనాళానికి ఉన్నటువంటి గోడలన్నీ తడి అయి మనం ఏదైతే పలుకుతున్నామో ఆ అక్షరం అతి స్పష్టంగా ఉచ్చరింపబడుతుంది. అకుహ విసర్జనీయానాం కంఠ, ఆ కఖగఘంగా హ అనే అక్షరాలు కంఠం నుంచి వస్తాయి. ఎక్కువగా మనకి మంత్రశాస్త్రంలో వాడేటటువంటి అక్షరాల్లో హా వస్తూ ఉంటుంది. ఇలా వచ్చేటటువంటి అక్షరం స్పష్టంగా పలుకబడినట్లయితే ఆ పలుకబడవలసిన అక్షరం పలికేటటువంటి తీరులో పలికినప్పుడు ఆ ప్రయోజనం మంత్రం ద్వారా సిద్ధిస్తుందని ఆలోచించినటువంటి పెద్దలు కంఠనాళాన్ని శుద్ధి చేసేటటువంటి ప్రక్రియలో భాగంగా నీటిని ముమ్మారు తీసుకోవాలి అని చెప్పారు. అది వైద్య విధానం. ఆధ్యాత్మిక విధానానికి వచ్చినట్లయితే ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ మూడు సార్లు తీసుకుంటారు. క ఈశ వ, ఈ ఏ జ్ఞానేంద్రియాలు పంచేంద్రియాలు అన్నీ ఉన్నాయి మనకి. కర్మేంద్రియ జ్ఞానేంద్రియాలు అన్నిటికీ అధిపతి అయినటువంటి వాడు ఆయన. కాబట్టి నా జ్ఞానేంద్రియాలని నా కర్మేంద్రియాలని నీ అదుపులో ఉంచుకుని నన్ను సహకరించేలా చేయి, అంటే నాకు సహకరించేలా చేయి. ఉదాహరణకి కళ్ళు ఒక జ్ఞానేంద్రియం, త్వక్ చక్షు శ్రోతృ జిహ్వాఘ్రణాలు. త్వక్ అంటే శరీరం. శరీరం ఇక్కడే పూర్తిగా ఉండి చేసేటటువంటి పూజ మీద సంలగ్నమయ్యేలా చేయి. చక్షు కళ్ళు నీ వైపే చూసేలా చేయి. శ్రోతృ చెవులు నీకు సంబంధించిన మాటల్ని మాత్రమే వినేలా చేయి. మనం పది మంది మధ్యలో కూర్చున్నప్పటికీ కూడా మన ధ్యాసలో మనం ఉంటే పక్క వాళ్ళు మాట్లాడుతున్నా మనకి ఏ విధంగానూ పట్టదు. అది మనకు అనుభవంలో ఉన్న విషయమే. పూజలో కూడా మనం దైవం మీదే ధ్యానాన్ని పెట్టుకున్నట్లయితే అందరూ పోచికోలు కబుర్లు చెప్తూ ఉంటే అవి ఎలా అయితే మనకి మనసు లేదు కాబట్టి ఎలా పట్టవో అదే తీరుగా దైవాన్ని ధ్యానించే సందర్భంలో కూడా దృష్టి ఇక్కడే కాని పెట్టినట్టయితే చెవులకి ఇతరులు మాట్లాడే మాటలు పట్టవు. అలా నా పంచ జ్ఞానేంద్రియాలు, నా శరీరంలో ఉండేటటువంటి కర్మేంద్రియాలైన చెయ్యి, కాలు, మాట ఇవన్నీ కూడా నీ మీదే కేంద్రీకరించేటటువంటి స్థితిలో ఉంచవలసిందని కేశవ అనేటటువంటి నామాన్ని ఉచ్చరిస్తూ చతుర్థి విభక్త్యంతంగా కేశవాయ స్వాహ. కొద్ది అర్థం తెలుసుకుని కానీ ఆచమనాన్ని చేస్తే మనం దేవుడి ముందు ఏమని ప్రతిజ్ఞ చేస్తున్నాం? నేను ఇంకొక వైపుకి చూడను, ఇంకొక మాట వినను, ఇంకొక ఆలోచనతో ఉండను, ఈ చేతిని నీకు మాత్రమే అర్చించేందుకు సమర్పిస్తున్నాను, ఇలా ఉంటుంది కదా. అదే కంజాక్షునకు కాని కాయంబు కాయమే అని పోతన గారు రాసినటువంటి ఆ పద్యంలో ఉండే అర్థం ఇదే. అంచేత పూర్తిగా అక్కడ సంలగ్నం చేయడానికే మనం ఈ విధంగా చేస్తాం. మూడు తర్వాతది నారాయణాయ స్వాహ. నార అయన, నార అంటే జ్ఞానము అని అర్థం. జ్ఞానమూర్తి ఆయన. నువ్వు సంపూర్ణమైన జ్ఞానమూర్తివయ్యా. నేను ఎంత స్థాయిలో చేస్తున్నానో, ఎంతటి సాంద్రతతో అంటే ఎంతటి భక్తి లోతుతో చేస్తున్నానో అదంతా నువ్వు గమనిస్తూ ఉంటావు. కాబట్టి ఒళ్ళు దగ్గరెట్టుకుని నేను చేస్తాను. మూడవది మా ధవాయ స్వాహ. మా అంటే లక్ష్మి, లక్ష్మి యొక్క భర్త అయినటువంటి వాడివి నువ్వు. మీ ఇద్దరూ అన్యోన్యంగా ఉంటారు. నేను నీకు పూజ చేస్తున్నట్లుగా అనుకోవడల్లా మీ ఇద్దరికీ కలిపి నేను ఆరాధనని చేస్తున్నాను. అంచేత మీ ఇద్దరు ఒక్క విష్ణువు ఒక లక్ష్మి కాకుండా ఇద్దరూ కలిసి నా సంపూర్ణమైన యోగ క్షేమాల్ని పరిశీలించండి అని చెప్తూ స్వయంగా ఆ ఆచమనాన్ని చేస్తూ నేను ఇక్కడి నుంచి చదివేటటువంటి ప్రతి అక్షరాల వరుస ఓంకారంతో చేరి మంత్రరూపంగా నీకు చేరుతుంది. కాబట్టి తగిన విధంగా నా భక్తి శ్రద్ధలకి అనుగుణంగా అనుగ్రహాన్ని ప్రసాదించవలసింది అని చేస్తూ పూజను ప్రారంభించేందుకు ఈ మూడు సార్లు మనం ఆచమనాన్ని చేస్తాం. ఆధ్యాత్మికం, ఆధిదైవికం, ఆధిభౌతికం అనే మూడు ప్రయోజనాలు కూడా సాధింపబడతాయి మూడుసార్లు ఆచమనం చేయడం వల్ల అనేది మరో విశేషం.
మరో